The frog prince. ఒకానొకప్పుడు కలలు నెరవేరే ఆ కాలంలో ఒక రాజు, అతని అందమైన కూతురు ఉండేవారు. ఆ అమ్మాయి చాలా అందమైనది, మంచి మనసున్నది. అందువల్ల ఆమె కోరినవన్నీ మహారాజు ఆమెకు ఇచ్చేవాడు.
నాన్నగారు, ఈ బొమ్మలతో ఆడుకుని నాకు చిరాకు పుడుతోంది. ఇంకేమైనా కొత్త బొమ్మలుంటే తీసిస్తారా?
నువ్వు నాకు ఎంత ముఖ్యమో తెలుసా? నువ్వడిగితే ఈ ప్రపంచంలో ఉన్న ఏవైనా సరే నీ కాళ్ళ ముందు తీసుకొచ్చి పెడతాను. మా నాన్నగారు నాకిచ్చినవన్నీ నీకిస్తాను.
మహారాజు తన గోల్డెన్ సేఫ్ని తెరిచి మెరిసే గోల్డెన్ బాల్ని తీశాడు.
వావ్!
ఇదిగో ఈ బంతి నీకే. సూర్యుడు ఉదయించేటప్పుడు ఈ బంతిని తీసుకువెళ్ళి పెడితే సూర్యుల్లాగే ఈ బంతి కూడా ప్రకాశంగా ఉంటుంది. ఇది విలువ కట్టలేనిది. అందువల్ల దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
ధన్యవాదాలు నాన్నగారు. ఈ ప్రపంచంలో మీరే చాలా గొప్పవారు.
యువరాణి తోటలో ఆడుకోవడం మొదలుపెట్టింది. ఆ బాల్ దొర్లుతుంటే ఆమె దాని వెనకాలే వెళ్ళింది. హఠాత్తుగా అసహ్యంగా ఉండే ఒక ఫ్రాగ్ అక్కడికొచ్చింది.
ఇక్కడి నుంచి వెళ్ళమంటున్నానుగా, మర్యాదగా వెళ్ళిపో.
నేనిక్కడి నుంచి ప్రతిరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటాను. మీరు చాలా అందంగా ఉంటారు. మీరు నన్ను మీ స్నేహితుడిగా అంగీకరించి నాతో ఆడుకోవడానికి వస్తారా?
నువ్వేమంటున్నావు? నువ్వు ఇలా ఆలోచించడానికి నీకు ఎవరు అనుమతిచ్చారు? నీలాంటి ఫ్రాక్తో నేను ఆడుకుంటానని నువ్వు అసలు ఎలా అనుకున్నావు? ఈ ప్రపంచంలోనే ఎంతో అందగత్తెని నేను మాత్రమే. అలాంటప్పుడు నీలాంటి ఫ్రాక్తో నేను ఎలా ఆడుకోగలను?
నాకు జంప్ చేయడం తెలుసు, వింతైన శబ్దాలు చేయడం తెలుసు, బాగా ఈత కొట్టడం వచ్చు, బంతి కూడా పట్టుకుంటాను. మీతో ఆడుకోవడానికి నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, తెలుసుకోండి.
నీతో ఆడుకోవడం కంటే నేను ఒంటరిగానే ఆడుకుంటాను.
చిరాకుపడ్డ యువరాణి ఆ ఫ్రాగ్ నుంచి తప్పించుకోవడానికి మళ్లీ రాజభవనంలోకి వెళ్ళిపోయింది. మర్నాడు మళ్లీ బాల్తో ఆడుకోవడానికి ఆమె వచ్చింది. ఒక ఓల్డ్ లిండెన్ ట్రీకి పక్కనే ఉన్న నుయ్యి దగ్గర ఆమె ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకుంది.
ఈ ప్రదేశం ఎంత అందంగానూ ప్రశాంతంగానూ ఉంది. ఆ ఫ్రాగ్ నన్ను కనిపెట్టలేదు.
ఆమె ఆ బాల్తో ఆడుకోసాగింది. బాల్ని పైకి విసిరి పట్టుకుంటోంది. అలా చేసినప్పుడు సూర్యకాంతి పడి ఆ బాల్ ప్రకాశించేది. ఆ ప్రకాశం వల్ల ఆమె కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ బాల్ యువరాణి చేతుల్లో పడకుండా నేలమీద పడి అదలా ఎగిరి వెళ్లి నూతిలో పడిపోయింది.
ఓ నో, నా గోల్డెన్ బాల్! ఇప్పుడు నేనేం చెయ్యను? ఇది చాలా లోతుగా ఉన్నట్టుందే. దీంట్లోంచి నేను ఆ బాల్ని తీయలేనా?
ఆ బాధ తట్టుకోలేక ఆమె ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ ఉండగా ఆమెకొక గొంతు వినిపించింది.
ఏమైంది యువరాణి గారు, చెప్పండి. మీరలా ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను యువరాణి.
ఆ గొంతు ఎక్కడ్నుంచి వస్తోందా అని చూసింది.
ఓ, నువ్వా? ఇక్కడేం చేస్తున్నావు? నేనెందుకు ఏడుస్తున్నానో తెలుసా? నా గోల్డెన్ బాల్ ఇందులో పడిపోయింది, అందుకే నేను ఏడుస్తున్నాను.
ఎందుకు మీరు దిగులు పడుతున్నారు? నేను మీకు సహాయం చేస్తాను. నేను మీకు సహాయం చేసినందుకు బదులుగా నాకేం చేస్తారు చెప్పండి?
నువ్వేమడిగినా నేను చేస్తాను. నా దుస్తులు, ఇంకా నా బంగారు ఆభరణాలు, ఇంకా నా దగ్గరున్న ముత్యాలు, నువ్వు ఏమడిగినా నేను నీకు ఇచ్చేస్తాను, సరేనా?
మీ దుస్తులు, మీ నగలు, మీ ముత్యాలు, మీ నెత్తి మీద ఉన్న కిరీటం ఏదీ నాకు అక్కర్లేదు. మీరు నాతో స్నేహం చేస్తే చాలు. నన్ను ఒక స్నేహితుడుగా అంగీకరిస్తే చాలు. ఏంటి అంగీకరిస్తారా? నేను మీ పక్కన కూర్చుని మీతో పాటు భోజనం చేయాలి, మీ పళ్ళెంలో తీసుకు తినాలి, మీ కప్పులో ఉన్న తాగాలి, మీతో పాటే నిద్రపోవాలి. వీటన్నింటికీ మీరు అంగీకరించానని చెప్తే ఈ నూతిలోకి నేను మీకోసం దూకుతాను. మీకు కావలసిన ఆ బంగారపు బంతిని తీసుకొస్తాను.
ఆ ugly frog కోరికల్ని విన్న యువరాణి దాన్ని చూసి చాలా అసహ్యించుకుంది. కాని తన గోల్డెన్ బాల్ని తిరిగి పొందడం కోసం ఆ ఫ్రాగ్ విషయంలో ఓర్పుగా ఉండాలనుకుంది.
ఓ అలాగా, నువ్వు అడిగినవన్నీ చేస్తానని నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. దయచేసి ఆ బాల్ నాకు తీసుకొచ్చిస్తావా ప్లీజ్?
యువరాణి ఆ మాట చెప్పగానే ఆ ఫ్రాగ్ నూతిలోకి దూకి మాయమైపోయింది. కాసేపటి తర్వాత అది పైకొచ్చింది. గోల్డెన్ బాల్ని కింద పడేసింది. గోల్డెన్ బాల్ని మళ్లీ చూసిన యువరాణి చాలా సంతోషించింది. వెంటనే దాన్ని తీసుకుని అక్కడ్నుంచి పరిగెత్తింది.
ఆగండి, ఆగమంటున్నానుగా. నన్ను మీతో తీసుకువెళ్ళండి. నేను మీలాగా వేగంగా పరిగెత్తలేను.
కాని ప్రయోజనం లేకపోయింది. మర్నాడు యువరాణి రాజు ప్రక్కనే కూర్చుని తన గోల్డెన్ ప్లేట్లో తింటూ ఉండగా తలుపు తట్టిన చప్పుడు వినిపించింది.
యువరాణి, బయటికి రండి. నన్ను మీతో తీసుకువెళ్ళండి.
యువరాణి లేచి ఎవరా అని చూడ్డానికి వెళ్ళింది. కాని తలుపు తీయగానే అక్కడ ఆ చిన్న ఫ్రాగ్ కనిపించింది.
నీకెంత ధైర్యం, మా రాజభవంతికే వస్తావా?
కోపంతో యువరాణి తలుపు మూసేసి మనసులో దిగులు పడుతూ మళ్లీ వెళ్లి కూర్చుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం రాజు గమనించాడు.
నీకేమైంది? ఏదో భయపడ్డట్టున్నావు. ఎవరో నిన్ను పిలిచారు కదా, వాళ్ళని లోపలికి తీసుకురా. నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చు.
అది ఎవరో తెలుసా నాన్నగారు? అది ఒక ugly frog.
ఆ ఫ్రాక్ నీ దగ్గర ఏమడిగింది?
నిన్న ఏం జరిగిందంటే, నా గోల్డెన్ బాల్ వెళ్ళి నూతిలో పడిపోయింది. ఆ నూతి చాలా లోతుగా ఉన్నింది నాన్నగారు. అది తీసివ్వాలంటే నాకు కొన్ని కండిషన్స్ పెట్టింది. అదేంటంటే నువ్వు నన్ను స్నేహితుడిగా స్వీకరించాలని చెప్పింది. నేను దానికి మాటిచ్చాను, కానీ నేను దాన్ని పాటించలేదు. నేను అక్కడి నుంచి నేరుగా రాజభవనంలోకి వచ్చేసాను. తను లోపలికి రావాలంట.
యువరాణి, లోపలేం చేస్తున్నారు? బయటికి రండి. నాకిచ్చిన మాట కాపాడుకోండి. త్వరగా రండి.
ఒకసారి నువ్వు మాటిచ్చావంటే ఆ మాట నిలబెట్టుకోవాలి. ముందు నువ్వు వెళ్ళి తలుపు తెరిచి దాన్ని లోపలికి తీసుకురా.
అందువల్ల యువరాణి తలుపు తెరిచింది. ఆమె తన చైర్ దగ్గరికి వెళ్లి కూర్చునే వరకు ఆ ఫ్రాగ్ ఆమె వెనకాలే వచ్చింది.
ధన్యవాదాలు యువరాణి. నేను మీ పక్కన కూర్చోవచ్చా?
యువరాణి ఫ్రాగ్ని కోపంగా చూసింది. కాని మహారాజు గమనించడం చూసి ఫ్రాగ్ని పైకి ఎత్తింది.
మనిద్దరం కలిసి భోంచేద్దామా?
యువరాణికి తినబుద్ధి కాలేదు. కాని ఆ ఫ్రాగ్ సంతోషంగా విందు ఆరగించింది.
నాకు ఇంకాస్త పోస్తారా? ఇది చాలా రుచిగా ఉంది. ఇంత రుచికరమైంది ఇంతకు ముందెప్పుడూ నేను తినలేదు.
ఆ ఫ్రాగ్ మళ్లీ సూప్ తాగింది. కాని యువరాణికి మాత్రం భోజనం సహించలేదు.
ధన్యవాదాలు యువరాణి. నేను నా కడుపు నిండా ఈ సూపుని తాగాను. నాకిప్పుడు చాలా అలసటగా ఉంది. మీ అంతఃపురానికి తీసుకువెళ్ళి నన్ను నిద్రపుచ్చుతారా? ఈరోజు మనిద్దరం ఒకే మంచంలో నిద్రపోవాలి.
కుదరదు. నువ్వు ఇక్కడ ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను. మర్యాదగా బయటికి వెళ్ళు.
నేను నీతో ముందే చెప్పాను కదా, యువరానివైన నువ్వు ఈ విధంగా మాట్లాడకూడదు. నువ్వు ఫ్రాగుకి మాటిచ్చావు కదా, ఆ మాట ఎలాగైనా నిలబెట్టుకోవాలి. మనలాంటి వాళ్ళు మాటిచ్చారంటే ఆ మాట ప్రాణం పోయినా సరే కాపాడాలి. ఇది మన ఆచారం, ఎలాగైనా సరే మనం పాటించాలి.
యువరాణి ఏవగింపుతో ఆ ఫ్రాగ్ని ఎత్తుకుని పైకి తీసుకువెళ్లి తన గదిలో ఒక మూల కూర్చోబెట్టింది.
రాత్రంతా నువ్వు ఇక్కడే నిద్రపోవాలి. ఏంటి అర్థమైందా? ఆ తర్వాత నిన్ను బయటికి పంపించేస్తాను.
ఈరోజు నాకు చాలా అలసటగా ఉంది. మీలాగే నేను నిద్రపోవాలనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటారా లేక మహారాజు గారితో చెప్పమంటారా?
నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది.
యువరాణి ఆ ఫ్రాగ్ని పట్టుకుని బలంగా గోడకి విసిరికొట్టింది. ఆ ఫ్రాగ్ కింద పడి వెంటనే ప్రాణాలు విడిచింది.
లేగు లేగు ప్లీజ్, నువ్వు నాతో ఇలా నాటకం ఆడకు.
యువరాణి ఆ ఫ్రాగ్ని వేలితో పొడిచి చూసింది. కాని దానికి ప్రాణం రాలేదు.
అయితే నువ్వు నిజంగానే చనిపోయావా? దేవుడా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. దయచేసి లేకు ఫ్రాక్, నేను ఇలా చేసినందుకు నన్ను క్షమించు, నన్ను క్షమించు.
ఆమె ఆ ఫ్రాగ్ని చేతులతో పట్టుకుని ఏడ్చింది. ఆ ఫ్రాగ్కి మృదువుగా ముద్దు కూడా పెట్టింది. ఆశ్చర్యపోయే విధంగా ఆ ఫ్రాగ్ కళ్ళు తెరిచి నేల మీదకి దూకింది. ఆ ఫ్రాగ్ రూపం మారిపోయింది. హఠాత్తుగా ఆ ఫ్రాగ్ అందమైన కళ్ళున్న యువరాజులా మారిపోయాడు.
ఇక్కడ ఏం జరుగుతోంది? మీరు ఎవరు? ఫ్రాగ్ రూపం నుంచి ఎలా మారారు?
మీరేం దిగులు పడద్దు. మీరు విసిరేసిన ఆ ఫ్రాగ్ని నేనే. కానీ ఇప్పుడు నేను ఒక యువరాజుగా మారాను. దీని వెనుకున్న కారణం ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఇంతకు ముందు నేను మనిషిగా ఉన్నప్పుడు చాలా దారుణంగా ప్రవర్తించాను. జాలి దయ్యా లేకుండా అడవిలో ఎన్నో మృగాలు చంపాను.
అప్పుడు సడన్గా నా ముందు వుడ్ ఫెయిరీ వచ్చింది.
నీకు అస్సలు దయనేదే లేదు. ఈ జంతువులన్నీ నువ్వు ఆడుకునే బొమ్మలు కావు. వాటికి కూడా ఒక జీవితం ఉంటుంది. దేవుడు ప్రతి ఒక్క జీవికి స్వతంత్రంగా జీవించే జీవితాన్నిచ్చాడు. మీలాంటి మనుషులు వచ్చి వాటి ప్రాణాలు తీయడానికి సృష్టించలేదు.
నాతో ఈ విధంగా మాట్లాడడానికి మీకు ఎంత ధైర్యం? అసలు నేనెవరో మీకు తెలుసా? ఈ రాజ్యాన్ని పరిపాలించే యువరాజు నేను. ఇది మా రాజ్యంలో ఉన్న అడవి. ఈ అడవిలో ఉన్న జంతువులు, చెట్టులు, పుట్టలు అన్నీ మాకే సొంతం. నన్ను ప్రశ్నించడానికి మీరెవరు?
మూర్ఖుళ్లాగా మాట్లాడుకో. ఈ ప్రకృతి మొత్తం దేవుడికి సొంతం. ఈ ప్రకృతిని దేవుడు సృష్టించాడు తప్ప నువ్వు కాదు. ప్రకృతిని అంతం చేయడానికి నీకు అధికారం ఎవరిచ్చారు?
ఇక మాటలు కట్టిపెట్టి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు.
హఠాత్తుగా ఆ వుడ్ ఫెయిరీ ఒక భీకరమైన ఆకారంతో పెరిగిపోయింది. అది చూసిన యువరాజు భయపడిపోయాడు.
మానవత్వం లేని మానవుడా, నేను నిన్ను శపించబోతున్నాను. నువ్వు ఒక చిన్న ఫ్రాగ్గా మారిపో. నీకు తినడానికి తిండి ఉండక, ఉండడానికి చోటు దొరక్క, వెతికి వెతికి అలసిపోయే ఒక జీవితాన్ని నేను నీకిస్తున్నాను.
వెంటనే యువరాజు ఫ్రాగ్గా మారిపోయాడు.
ఎందుకు నన్ను ఇలా మార్చేశారు? నేను మిమ్మల్ని బతిమాలు అడుగుతున్నాను, నన్ను మునపటిలాగా మార్చేయండి వుడ్ ఫెయిరీ. నేను మీకు మాటిస్తున్నాను, ఇక ఈ విధంగా ఎప్పుడూ ప్రవర్తించను. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని జీవరాశుల్ని నేను ఎప్పుడూ హింసించను. నేను మీకు మాటిస్తున్నాను, ప్లీజ్.
నీ తప్పులను గ్రహించావని నాకు తెలుసు. కానీ నువ్వు చేసిన తప్పులకి నీకు క్షమాపణ ఉండదు. కానీ నీకు ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాను.
సరే, నేను మారానని నిరూపించుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా.
సరే, నీలాగే జంతువులంటే ఇష్టం లేని ఒక యువరాణిని కనిపెట్టు. తనకి నీ మీద ప్రేమ కలిగేలా చెయ్యి. అది చాలు నాకు. అర్థమైందా? తన సహజ మనస్తత్వాన్ని నువ్వు మార్చగలిగితే ఆ తర్వాత క్షణమే నువ్వు యువరాజుగా మారిపోతావు.
యువరాణి తను కఠినంగా ప్రవర్తించడం తలుచుకుని బాధపడింది.
ఇక మీరు దిగులుగా ఉండవలసిన అవసరం లేదు యువరాణి. ఇప్పుడు మీరు నాకు ఒక మాట ఇవ్వండి. ఇక ఏ జంతువుని మీరు చిన్నచూపు చూడొద్దు. ప్రతి జంతువు దగ్గర ప్రేమగా మసులుకుంటానని మాట ఇవ్వండి.
తప్పకుండా అలాగే చేస్తాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి మీరు కూడా నాలాగే ప్రేమగా ఉండాలి. యువరాణి, మిమ్మల్ని నేను ఒకటి అడగచ్చా?
తప్పకుండా, మీరు ఏదడిగినా నేను చేస్తాను.
నేను ఇంతవరకు మీలాంటి అందాన్ని ఎక్కడా చూడలేదు. మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. నన్ను మీరు పెళ్లి చేసుకుంటారా యువరాణి?
ఏమాత్రం సంకోచించకుండా అందమైన యువరాణి అందాల యువరాజుకి అంగీకారం తెలియజేసింది. మహారాజు అంగీకారంతో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ ప్రతిరోజూ జంతువులకి ఆహారం పెట్టారు, ప్రకృతిని సంరక్షించారు. వాళ్ల దయగల హృదయాలను చూసి వుడ్ ఫెయిరీ చాలా సంతోషించింది.
మీరిద్దరూ చాలా మంచివాళ్లుగా మారిపోయారు. మీకున్న మంచి మనసుని మీరిద్దరూ నిరూపించుకున్నారు. ఇలాంటి మంచి మనసే ప్రతి ఒక్క మనిషిలోనూ ఉంటే ఇక్కడున్న ప్రతి జంతువు సంతోషంగా ఉండడం నేను చూడగలుగుతాను. ఇలా ఉండే మనుషుల్ని తప్పకుండా దేవుడు దీవిస్తూనే ఉంటాడు.
ఆ తరువాత వాళ్ళిద్దరూ చాలా సంతోషంగానూ ప్రశాంతంగానూ జీవించారు.